రారాజులెవరైనా నా రాజు నీవే సుమా, పిలిస్తే నా మదిలో వలపే మీద సుమా.
రారాజులెవరైనా నారాజు నీవే సుమా, పిలిస్తే నా మదిలో వలసే మీద సుమా. చల్లని రాజా ఓ చందమామ, చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ, చల్లని రాజా ఓ చందమామ. ఇటు చూడవు పిలచిన మాట్లాడవు,
నన్ను చూడవు పిలిచిన మాట్లాడవు,
చిన్నదానను అబలను ప్రియురాలను, నన్ను దయ చూడవా నన్ను దరి చేర్చవా ఓ చల్లని వెన్నెల నా చందమామ, చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ, చల్లని రాజా ఓ చందమామ.
రాజ కచేరీ ఏలుతూ
ఇంట్లో పనులన్నీ నేనే చేసి నాకు యాష్ట వస్తున్నది.
ఓహో,
ఏంది నాకు ఈ గతి? అత్తమామలు ఉంటే వండి పెట్టేది, ఇప్పుడు ఆ వండుడు కూడా లేదు. నా చేతులు నేనే కాల్చుకున్నాడు అవుతాను. ఇంట్లో ఉండి ఊరికే నాకు విసుగెత్తుతున్నది. ఏదో ఒక పని చేసి బయటికి పోవాలి ఈరోజు.
ఏమి రాజ్య కచేరీ ఏలి భగవంతుని పూజలు చేసి రాజ్య పరిపాలన చేసి ప్రజల యోగక్షేమములను కోరి క్షుద్బాధతో అంటే ఆకలి బాధతో నేను భరించలేకపోతున్నాను. నా సతీమణి ఏమి వంటలు చేసిందో ఒకసారి అడుగుతా.